అంటే bjp గెలుపునకు ప్రధానంగా ఏంటండి, ఎటువంటి కారణాలు bjp మీద ప్రభావితం పడ్డాయి?
పోల్ మేనేజ్మెంట్ అండి, అద్భుతమైన పోల్ మేనేజ్మెంట్.
Poll మేనేజ్మెంటా?
అసలు నేను సరే మనకు నచ్చిన నచ్చకపోయిన డిఫరెంట్ ఇష్యూ ఫ్యాక్ట్స్ చెప్పుకోవాలి.
Okay
పోల్ మేనేజ్మెంట్, ఈ పోల్ మేనేజ్మెంట్తో పాటు అక్కడ ఉన్న ఎక్కడ ఏ క్యాండిడేట్స్ పెట్టాలి, money manage poll management money కూడా భాగం. తర్వాత అక్కడ పాయింట్స్ని ఆ మతపరమైన సెంటిమెంట్స్ని రెచ్చగొడతాం. ఈ విధంగా ఇవన్నీ కారణాలు తీసుకుని దానికి అడ్వాంటేజ్ ఇప్పుడు కూడా టెన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి ఎంవీఏ రావడానికి. ఇక జార్ఖండ్కి వస్తే అక్కడ కూడా అద్భుతంగా రాజకీయం ప్లే చేశారు. అక్కడ రోహింగ్యాలు వచ్చేసారని చెప్పి బంగ్లాదేశ్ వాళ్ళు అక్కడ యాక్చువల్గా అది ట్రైబల్ స్టేట్ కింద అనుకున్నాం. ట్రైబల్ స్టేట్ అయినా సరే ఇరవై ఆరు శాతం మాత్రమే గిరిజనులు ఉన్నారు. ప్లీజ్ నోట్ అండి.
ఓకే.
దీంట్లో అనేక మంది క్రిస్టియన్ మతం తీసుకున్నారని చెప్పి అదొక ప్రచారం, కొంతమంది తీసుకున్నారు, మాట వాస్తవం. ఇవాళ వాళ్ళ జనాభా మారిపోతుంది, బంగ్లాదేశ్ నుంచి వచ్చే ముస్లిమ్స్ అని కొన్ని గ్రామాలు ఐడెంటిఫై చేసుకుని దాన్ని ఎలక్షన్ కమిషన్ కూడా మీరు చెప్పింది తప్పని చెప్పి bjp అండ్ పార్టీకో లేదా అనుచరులకో లేదా వాళ్ళకి మద్దతు ఇచ్చే వాళ్ళకో వార్నింగ్ కూడా ఇచ్చింది. అది ఉత్తుత్తు వార్నింగ్ ఏమో తర్వాత సంగతి. ఇవాళ చాలా అద్భుతంగా ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఆల్ జార్ఖండ్ స్టూడెంట్స్ యూనియన్ కూడా దానికి దానిలో భాగస్వామ్యంగా చేసుకున్నారు. కానీ హేమంత్ సోరెన్ గారు నాన్నగారు శిబు సోరెన్ గారు సరే is in last stages of leg లైఫ్లో కానీ ఒక అవినీతి జైలుకెళ్ళి వచ్చిన ముఖ్యమంత్రి కింద ప్రచారం చేస్తా ఆయన కుటుంబంలోనే తీసుకొచ్చి పక్కన పెట్టుకుని ఆ విధంగా అత గొప్ప పోల్ మేనేజ్మెంట్ చేసుకున్నారు. కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఇవాళకు కూడా బలహీన వర్గాలు అక్కడ ఉన్నారు జార్ఖండ్ జనాభాలో. అందులో పద్నాలుగు శాతం మంది బీహార్ నుంచి వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ కూడా ఆర్జేడీ పార్టీ కొంత గొడవలు కొంచెం ఇబ్బంది అయినా సరే యాదవ్ కమ్యూనిటీస్ మిగతా సోదరులు అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ కూడా they align towards R J D and other parties. ఏదైతే ఉత్తర జార్ఖండ్ ఏరియాలో లేదంటే వాయువ్య జార్ఖండ్ ఏరియాలో ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆ ప్రాంతాల్లో మాత్రం కొంత ఆ గొడవ వల్ల కొంత మైనస్ జరిగే అవకాశం ఉంది. తర్వాత సంతాల్ తెగ ఇప్పుడు ఏమైందంటే ద్రౌపది ముర్ము గారు కూడా ఒక అడ్వాంటేజ్. ఇప్పుడు ఆవిడ రాష్ట్రపతిగా చేసిన ఈ కొన్ని అడ్వాంటేజ్ అన్ని తీసుకుంటా ఉన్నారు. అందువలన ఒక అవినీతి ముఖ్యమంత్రిని వీళ్ళు ఆ congress పార్టీ అండ్ జార్ఖండ్ ముక్తి మోర్చా వీళ్ళకి ఒక స్ట్రాంగ్ ఫోర్స్ కింద చేయటానికి కనపడలేదు. కానీ వాళ్ళకున్న స్ట్రాంగ్ ఫోర్స్ అంతా కూడా వాళ్ళ లోకల్ బాడీస్లో ఉన్న బలం మీద ఉంది. అందుకని అక్కడ కూడా కనపడుతుంది. నేను అక్కడ కూడా ఒక ten percent twenty fifteen twenty percent అక్కడ ప్రజాస్వామ్య ప్రభుత్వం వస్తుందని అనుకుంటున్నాను. నేనంటే నేను కోపంగా అంటున్నాను, వీళ్ళు చేసే దుర్మార్గాన్ని కూడా అవతలాన్ని ఆరు ఎకరాలకి జైల్లో వేసి సత్యచంద్రులందరూ మా దీంట్లో ఉన్నారండి. గాలి జనార్దన్ రెడ్డి గారు, లేకపోతే నలభై వేలు కోట్లు అందరూ ఉన్న వాళ్ళందరూ, నీరవ్ మోడీ, లలిత్ మోడీ, వాళ్ళ మామ చోక్సీ, వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు తర్వాత సంగతి. అంటే బీజేపీలో ఉన్న వాళ్ళందరూ సత్యచంద్రులు బామర్దులు, సత్యచంద్రులు తమ్ముళ్ళునా, అవతలాళ్ళు దుర్మార్గులు. నేను అవతలాళ్ళు నేను సర్టిఫికేట్ ఇవ్వట్లేదు, కానీ ఆ విధంగా ప్రొజెక్ట్ చేయటం, ఆ పచ్చి అవినీతి గారిని ప్రొజెక్ట్ చేయటం మరి ఎంతవరకు. బట్ అద్భుతమైన పోల్ మేనేజ్మెంట్ మాత్రం అద్భుతంగా చేశారు. చుట్టుపక్కల నుంచి నితీష్ కుమార్ గారు ఏదైతే ఉన్నారో పక్క రాష్ట్రం అక్కడే, ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఆ పక్కదే, ఉత్తర ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఆ పక్కనే, ఒక్క పశ్చిమ బెంగాల్ తప్ప. పశ్చిమ బెంగాల్ ఏమో మతం పేరుతో కొట్టారు, మతం నుంచి పశ్చిమ బెంగాల్ వాళ్ళు వచ్చేస్తున్నారు, మీకు గిరిజనులు తగ్గి తగ్గిపోతున్నారు అని చెప్పి. ఈ అన్ని కారణాల వల్ల కూడా అక్కడ బీజేపీకి అండ్ కో, bjp అని కాదని bjp ప్లస్కి కొంత అడ్వాంటేజ్ డెఫినెట్గా ఎక్కువ కనపడుతుంది. ఒకవేళ ఇది పని చేయకపోతే ట్వంటీ పర్సెంట్, కానీ దీంట్లో కనుక మళ్ళీ గేమ్ చేంజర్ ఒక ఇండిపెండెంట్స్ పది మంది నెగ్గి అక్కడ ఇది హంగ్ అసెంబ్లీ వస్తే మాత్రం ఇబ్బందికర పరిణామాలు వస్తాయి.